మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ గ్రేస్ పెంతెకోస్తు మినిస్ట్రీని ప్రభు జ్ఞాపకం చేసుకొని ఆయన కృప చూపించి ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రభు కృప చూపించాడు. అందును బట్టి దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావాలు తెలియచే ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. లూకాసు వర్తమానము ఒకటో అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాము. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనం జ్ఞాపకం చేసుకొని ఈ రెండు వేల ఇరవై ఐదు పదకొండు మాసాలు ఆయన మనల్ని కృపలో భద్రపరిచి కాపాడి ఆయన క్షేమాన్ని దయచేసి ఈ పన్నెండు మాసము ఈ మొదటి దినాన మరి యొక్క అడుగు పెట్టడానికి దేవుడు మా కృప చూపించాడు. ఈ పన్నెండు మాసంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాగ్దానపూర్వకంగా మనతో మాట్లాడుతున్నాడు. భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి అంటున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ పదకొండు మాసాలు నీ జీవితంలో ఎన్నో భయాలు, ఎన్నో సమస్యలతో ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఒకవేళ నువ్వు ఉంటే ఈ పన్నెండు మాసంలో పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. భయపడకుము అంటున్నాడు. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొంది ఉన్నావు అంటున్నాడు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, ముందున్న మరి రెండు వేల ఇరవై ఆరు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, మా జీవితం ఎలా ఉంటాయో, మా పరిస్థితులు ఎలా ఉంటాయని ఒకవేళ భయపడుతున్నవేమో, ఒకవేళ కృంగిపోతున్నవేమో, మరి అనేక సహాయం కోసం ఎదురు చూసి ఒకవేళ నీ జీవితంలో కార్యం జరగక కృంగిపోయిన స్థితిలో భయపడుతున్నవేమో, ప్రభు అంటున్నాడు, భయపడొద్దు, నీవు దేవుని వలన కృప పొంది ఉన్నావు. మనం గమనించినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము ఆరో వచనంలో చూసినప్పుడు, ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను అంటున్నాడు ఇక్కడ. ప్రియ దేవుడి బిడ్డ, దేవుడు నీ సహాయకరంగా ఉన్నంత కాలము నువ్వే విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం గమనించినప్పుడు నరమాత్రుడు నాకు ఏం చేయగలడు? అవును, మనుషుడు నీకు ఏం చేయలేడు. ఒకవేళ మనుషుని యొక్క సహాయం చేయాలన్నా అది కొంతవరకే ఉంటుంది. కానీ నా దేవుడు నీ జీవితంలో ఆయన సహాయకుడిగా ఉండి నీ జీవితాన్ని ఒక ఉన్నత స్థానంలో ప్రభు నిలబెట్టుకు ఆయన శక్తివంతమైన దేవుడు. ఆయన ఉదయకాల సమయంలో నా దేవుడు నీకు సహాయకరంగా ఉంటానంటున్నాడు. ఆయన కృప నీ మీద ఉందని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కృప పొందుకున్నావు, ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు. చూడండి, ఇంకొక మాట కూడా అంటున్నాడు. ఐదవ వచనం మనం చూసినప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఐదవ వచనం చూసినప్పుడు, నిన్ను ఏమాత్రమును ఎడవను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. చూడండి, ఈ ప్రభు అంటున్నాడు, ఎన్నడు నిన్ను ఎడవను, నిన్ను ఎన్నడు ఎడబాయను అంటున్నాడు. అవును, మన ప్రభు ఎవరంటే, ఒకవేళ మనుషుల్ని ఎడవచ్చు, ఇంతవరకు నీ సహాయం చేస్తానన్నవారు, ఇదిగో నీతో ఉంటాము, జీవితకాలం అంతా నీతో ఉంటామన్నవారు, ఈరోజు నీకు శ్రమ కలిగిన తర్వాత, నీకు కష్టం కలిగిన తర్వాత, ఒకవేళ నీకు బాధ కలిగిన తర్వాత, ఒకవేళ నేను ఎడవచ్చాము, కానీ నా దేవుడు అంటున్నాడు, నిన్ను ఎడవను, ఎన్నటికీ ఎడబాయనని చెప్తున్నాడు. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సహాయకుడుగా ఉండబోతున్నాడు ఆయన. కనుక నీ ఎన్ని భయాలను తొలగించి ఆయన నీకు సహాయకుడుగా ఉండబోతున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఈ సమయంలో మనం గమనించినప్పుడు, ఇస్మాయిల్ యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు, అతను అబ్రహాం కుమారుడే. అయితే తండ్రే తన చేయి వదిలేసినప్పటికీ అంత ఆహారము ఓ తిత్తులు నీళ్ళిచ్చి పంపించి బ్రతకమన్నప్పుడు మరి దాంతో ఎలా బ్రతకగలరంటే? కానీ కృపగల దేవుడు ఒకవేళ తండ్రి మర్చిపోవచ్చు, కానీ ఈ పరలోకపు తండ్రి మర్చిపోకుండా ఏ అరణ్యములో రోదన పెట్టాడు, ఏ అరణ్యములో అతను దాహం కొరకు మరణకర పరిస్థితుల్లోకి వెళ్ళాడు, దేవుడు ఆ ప్రాంతంలోని ప్రభు తను హెచ్చించి, ఆ ప్రాంతంలో తను గణపరిచి, తన వంశం నుంచి రాజులు వచ్చినట్టు ప్రభు చేశాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఉదయకాల సమయంలో నీ జీవితంలో నా దేవుడు సహాయకంగా ఉండి ఆయన నిన్ను ఎన్నడూ ఎడవక ఎడబాయక ఆయన చూపబోతున్నాడు. రెండోదిగా మనం గమనించినప్పుడు మన దేవుడు ఎవరంటే ఆయన తోడై ఉండే దేవుడు. ఆయన అపోస్తులైన పౌలుతో అంటున్న మాట ఈ మాట. ఇదిగో అపోస్తుల పౌలుతో అంటున్నాడు. అపోస్తుల కార్యము పద్దెనిమిది అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూసినప్పుడు, నువ్వు భయపడొద్దు, నీ పరిచర్య నువ్వు చేయి, నువ్వు మాట్లాడు, మౌనంగా ఉండకు, నువ్వు మౌనంగా ఉండొద్దు, నువ్వు మాట్లాడుతూ ఉండు, ఏ మనుషుడు నీకు హాని కలిగించలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. కారణం ఏంటంటే నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు.
నీ మీకు హాని కలిగించడానికి ఎవరు నీ మీదకి రాలేడు. ప్రియ దేవుడి బిడ్డ, సమయంలో మీరు గమనించాలి. నువ్వు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, నువ్వు చేస్తున్న వ్యాపారం కావచ్చు, నువ్వు చేస్తున్న వాటిల్లో పనుల్లో కావచ్చు, ఒకవేళ దైవజనుడు చేస్తున్న పరిచర్యలో అనేక మనుషులు నీకు ఆటంకం కలగచ్చు, అనేక అనేక మనుషులు నీ మీద లేయచ్చు, అనేక మంది వ్యతిరేకమైన కార్యాలు చేయొచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, ఏ మనుషుడు నీకు హాని కలిగించడు. దేవునికి స్తోత్రం కలుగును. ఏ మనుషుడు నీకు హాని కలిగించడు. ఒకవేళ మనుషుడు నీకు హాని కలిగించాలనుకుంటున్నాడా? ఎందుకంటే దేవుడు తోడై ఉన్నంత కాలం, దేవుడు నీకు తోడై ఉన్నంత కాలము ఏ మనుషుడు హాని కలిగించడు. కనుక ఆయన ప్రారంభించింది, ఆయన ఇచ్చిన కృపని నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా కూడా దేవుడు నీకు తోడయ్యుండి ఆయన నీలోన్న భయాన్ని తొలగించి అక్కడ గొప్ప జయాన్ని ప్రభు అనుగ్రహించును గాక. ప్రియ దేవుడి బిడ్డ గమనించు, నువ్వు దేంట్లో అయినా కూడా భయపడుతున్నావేమో, ఏ విషయంలో కృంగిపోతున్నావేమో. ఆయన అంటున్నాడు, ఇదిగో భయపడొద్దు. ఆయన అంటున్నాడు, ఇదిగో నేనున్నాను, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను. ప్రియ దేవుడి బిడ్డ, ప్రభువే నీకు తోడై ఉంటే ఎందుకు భయపడటం? ఒకవేళ నీ జీవితంలో ఒకవేళ వ్యతిరేకంగా లేస్తున్నారేమో, అది మంచి కోసమే. అక్కడ దేవుడు అద్భుతం జరిగించబోతున్నాడు. అక్కడ ఆయన ఆశ్చర్యకార్యం జరిగించబోతున్నాడు. ఏ మనుషుడిని కాని కలిగించాలనుకుంటున్నాడు, ఏ మనుషుడిని బాధ పెడుతున్నాడు, ఏ మనుషుడు నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారో వారి ఎదుటిని దేవుడు నేను ఆయన నామం నీ ద్వారా ఘనపరచబోతున్నాడు. ఆయన నామం నీ ద్వారా మహింపరచబోతున్నాడు. దేవుడు నీకు తోడయుండి నువ్వు ఏ ఏ విషయంలో భయపడుతున్నావో ఆ భయాలన్నింటినీ ప్రభు తొలగించును కాక. మూడోదిగా మనం గమనించినప్పుడు ప్రభు అంటున్నాడు, ఆయన ఎవరు అంటే ప్రార్థన ఆలకించేవాడు. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. లూకాసు వర్తమానము ఒకటో అధ్యాయము పదమూడో చదివినప్పుడు అక్కడ అంటుడు, జకరయ్యతో అంటున్న మాట ఏంటంటే, జకరయ్య భయపడొద్దు, నీ ప్రార్థన వినపడింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియ దేవుడి బిడ్డ, వారి యొక్క సంతానం కొరకు అనేక సంవత్సరాలుగా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆలస్యం అవుతుంది, ఆయన మౌనంగా ఉండక దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఒక రైట్ సమయంలో దేవుడు ఏం చేశాడు, వాళ్ళ ప్రార్థన ఆలకించి ప్రభు అంటున్న మాట ఏంటంటే, మీ ప్రార్థన నాకు వినపడింది అంటున్నాడు.
ప్రియ దేవుడి బిడ్డ, నీవు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు? ఒకవేళ ప్రభు వినపడలేదేమో, ప్రభు నా ప్రార్థన ఆలకించలేదేమో అనుకుంటున్నామేమో. కాదు కాదు. ఒకవేళ ఆలస్యం అవుతుందంటే నీ జీవితంలో ఇంకా అద్భుతం జరిగించడానికి, ఆయన ఆలస్యం అవుతుందంటే నీ జీవితంలో ఇంకా గొప్ప కార్యం జరిగించడానికి ప్రభు ఒకవేళ ఉన్నని ఆలస్యం చేస్తున్నారు కానీ ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. ఈ సమయంలో నువ్వు మరి నువ్వు ఆర్థిక సమస్యలు బట్టి ప్రార్థన చేస్తున్నావు, నిన్ను ఎంటాడుతున్న అనారోగ్యాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నిన్ను ఎంటాడుతున్న కోర్టు సమస్యలు బట్టి ప్రార్థన చేస్తున్నావు, మరి అదేవిధంగా వీరు ప్రార్థన చేస్తున్న గర్భాల కోసం ప్రార్థన చేస్తున్నావు, వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నావు, దేని కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రభువు ఈ నెలలో దేవుడు నీ జీవితంలో ఆ కార్యాలు జరిగించబోతున్నాడు ఆయన. నువ్వు దాన్ని బట్టి భయపడుతున్నావు, ఆలస్యం అవుతుంది, ఇంకా కార్యాలు జరగటం లేదు, అయ్యో ఇది ఇంకా జరుగుద్దా జరగదా అని ఒకవేళ భయపడుతున్నావేమో, ప్రభు అంటున్నాడు భయపడొద్దు, నువ్వు దేవుని యొక్క కృప పొందుకొని ఉన్నావు, దేవుని యొక్క కృప నీ మీద ఉంది, నీ ప్రార్థన ప్రభుకి వినిపించింది కనుక సర్వోన్నతమైన దేవుడు నీ ప్రార్థనకి ఆయన జవాబు దయచేయబోతున్నాడు. నీ ప్రార్థన నీకున్న ఇంతవరకు ఏ విషయంలో నువ్వు భయపడావు, ఏ విషయంలో కృంగిపోయావు, ఏ విషయంలో నిరాశతో నువ్వు ఉన్నావు, అయ్యో నా ప్రార్థనకి ఇంకా జవాబు రాలేదనుకుంటున్నావు, ఇదిగో ఈ మాసము ఈ మొదటి దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఒక ధైర్యం గల మాట మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, భయపడొద్దు, నువ్వు పొందుకున్నావు. కారణం ఏంటంటే నీ ప్రార్థన ప్రభువుకి వినిపించింది, ఆయన నీకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, స్తోత్రాలు స్వామి. ఈ డిసెంబర్ మొదటి దినాన్నే ప్రభువానికే స్తోత్రాలు స్వామి. యేసయ్య, ఈ ఉదయకాలపు మన్నా అనే ప్రోగ్రాం ద్వారా ప్రభు ప్రజలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు స్వామి. భయపడకు, భయపడకు, దేవుని వలన నీవు పొందితివి అంటున్న ప్రభువానికే స్తోత్రాలు స్వామి. ప్రజలు ఏ విషయంలో భయపడుతున్నారు ప్రభువానికే స్తోత్రాలు స్వామి. నేను సహాయకంగా ఉంటానని, అదేవిధంగా ప్రభువానికే స్తోత్రాలు స్వామి. అయ్యా నీకు నేను తోడై ఉంటానని, నీ ప్రార్థన వినపడిందని ప్రభువానికే ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉండి ఉన్నందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా వారున్న ఆర్థిక సమస్యలు బట్టు, ఎంటాడుతున్న అనారోగ్య పట్టు, కోర్టు సమస్యలు బట్టు ప్రభువానికే స్తోత్రాలు స్వామి. గర్భఫలం లేక నా తండ్రి, సొంత గృహం లేక ఏ విషయంలో ప్రార్థన చేశారు ప్రభువానికే స్తోత్రాలయ్యా. ఏ విషయంలో జరగదని భయపడుతున్నారు ప్రభువానికే స్తోత్రాలయ్యా. మీరే కార్యం జరిగించి వారిలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించి కృప చూపించి ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి.